అంటే అబ్రహాం మనస్సు ఎంత గొప్పదో, అతని హృదయం ఎంత పవిత్రమైనదో ప్రియులారా, అతడు లోతును ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం చూసినట్లయితే, లోతును ఆయన భార్య పిల్లల్ని ఆస్తిపాస్తులు తీసుకుపోయినటువంటి వాళ్ళు ప్రియులారా, 5 రాజులు 5 సైన్యాలు కలిసి వీళ్ళని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాయి. ఇప్పుడు ఆ చెర పట్టుకొని పోయినటువంటి ఆ లోతు కుటుంబాన్ని, ఆ ప్రజలను ప్రియులారా తీసుకుని రావటానికి అబ్రహాం తనను తాను సిద్ధపరచుకుంటున్నాడు. మనం గమనించాలి, అబ్రహాం రాజా? ఆయన ఏమైనా సైనికుడా? ఆయనకేమైనా సైన్యం ఉందా? ఆయనకేమైనా ఆయుధాలు ఉన్నాయా? మరి ఆయుధాలు లేవు, సైనికుడు కాదు, రాజు కాదు ప్రియులారా. మరి సైనికులైనటువంటి వాళ్ళు, ఆయుధధారులు ప్రియులారా, వీళ్ళని తీసుకొని వెళితే అబ్రహాము ఎలా విడిపించడానికి తనను తాను సిద్ధపరచుకున్నాడో ఈ దినం మనం ఆలోచించగలగాలి. ఈ రోజు, ఈ దినం, ఈ సబ్జెక్టును బట్టి మనం ఆత్మీయంగా ఎంత ఎదిగామో, ఎంత ఎదగలేదో, ఎదగకపోతే ఎందుకు ఎదగలేదో ఈరోజు మనం పరీక్షించుకోవలసినటువంటి సమయం ప్రియులారా. ఈ దినపు సందేశాన్ని మనం అర్థం చేసుకుంటే అబ్రహాము ఎందుకు విశ్వాసులందరికీ తండ్రిగా ఎంచబడ్డాడో మనం గమనించవచ్చు, గుర్తించవచ్చు. నాకు తెలిసి ఈ పట్టణంలో మీకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు ఉండకూడదు, మీకంటే భక్తి పరులు ఎవరు ఉండకూడదు, మీకంటే గొప్ప ప్రార్థనా పరులు, పరిశుద్ధులు ఈ పట్టణంలో ఎవరున్నా మనకు అవమానమే అంటాను నేను. ఎందుకంటే వాళ్ళందరికంటే మీకు గొప్ప దైవజనులు వచ్చి మీకు ఉపదేశించి మిమ్మల్ని ఒక ఆత్మీయతలోకి, సత్యములోకి నడిపించిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ గొప్ప అభిషక్తులైన దైవజనులు చేసిన ఆ ప్రసంగాలు విన్నటువంటి మీరు ఎంతగా ఎదిగారు ప్రియులారా. ఎదగకపోతే ఎందుకు ఎదగలేకపోయారో మనం ప్రియులారా పశ్చాత్తాప పడవలసినటువంటి పరిస్థితి. లోక సంబంధంగా చూస్తే లోతు కుటుంబానికి, అబ్రహాం కుటుంబానికి ఇప్పుడు గొప్ప వైరం ఉండి ఉండాలి. ఒకవేళ లోతు పరిస్థితి ఇలా జరిగింది అంటే అబ్రహాము స్పందించకూడదు ప్రియులారా. కానీ స్పందిస్తున్నాడు. కానీ ఏ స్థితిలో స్పందిస్తున్నాడు? ఒక సామాన్య మానవుడుగానే. నాకు తెలిసి వాళ్ళ యొక్క స్థితిగతులను చూస్తే ప్రియులారా, అటు లోతు కానీ ఇటు అబ్రహాము కానీ వాళ్ళ దగ్గర ఉన్న పని వాళ్ళని బట్టి, వాళ్ళకున్న పశువుల మందని బట్టి చూస్తే వాళ్ళు ఖచ్చితంగా వ్యవసాయం చేసే వాళ్ళని మనకు అర్థమవుతుంది.
మరి ఒక వ్యవసాయం చేసుకునేవాడు తన వ్యవసాయ క్షేత్రంలో పనిచేసేటువంటి 318 మందిని తీసుకొని ఐదుగురు రాజులు వాళ్ళ సైన్యం పట్టుకుపోయినటువంటి తన తమ్ముణ్ణి, తమ్ముని భార్యను, పిల్లలను, ఆయన ఆస్తిని ఎలా తిరిగి తీసుకొస్తానని అబ్రహాం తన పని వాళ్లతో సిద్ధపడుతున్నాడు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఆల్రెడీ సాధ్యమైంది, మనం చదివాం ప్రియులారా. అనేక సందర్భాలలో ఈ మాటలు మనం వింటున్నాం. బైబిల్ సెలవిస్తుంది ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ యొక్క లేఖనములో ప్రియులారా మనం చూసినట్లయితే 15వ వచనము, అబ్రహాము తన దగ్గర ఉన్న 318 మందిని తీసుకెళ్లి రాత్రి వేళ అతడు అతని దాసులను వారికెదురుగా మొనలు తీర్చి, అంటే ఐదుగురు రాజుల సైన్యానికి ఎదురుగా ఇప్పుడు ఎవరున్నారు? అబ్రహాంతో ఉన్నటువంటి 318 మంది ప్రియులారా, అంటే దాదాపు 319 మంది. ఎవరి ఎదుట ఉన్నారు వీళ్ళు? ఐదుగురు రాజుల సైన్యానికి ఎదురుగా ప్రియులారా పంక్తులు తీర్చి యుద్ధం చేయటానికి ఉన్నారట వాళ్ళు. వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు. వీళ్ళు గొడ్లు కాసేవాళ్ళు, బర్రెలు కాసేవాళ్ళు, ఉంటే ముళ్ళుగర్రలు ఉంటాయి, లేకపోతే కొంచెం లావు కర్ర ఉండొచ్చు. కానీ శత్రువు దగ్గర ఏమున్నాయి ప్రియులారా? ఆయుధాలు ఉన్నాయి, బరిషలు ఉండొచ్చు, కత్తులు ఉండొచ్చు ప్రియులారా, సైనికులు ధరించేటువంటి రక్షణ కవచాలు ఉండి ఉండొచ్చు. వాళ్ళకి ఎన్నో ఎన్నో సైనికుడికి అనేక రకాలైనటువంటి ప్రొటెక్షన్ ఉంటుంది. శత్రువును మట్టు పెట్టడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి ఉంటారు. మరి అటువంటి పరిస్థితులలో అబ్రహాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా తనతో ఉన్నటువంటి వీరిని తీసుకెళ్లి వారి ఎదురుగా ఎలాగ పొజిషన్ తీసుకోగలిగాడు? బైబిల్లో మనం చూసినట్లయితే ప్రియులారా, వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కనకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు కూడా వాళ్ళని తరిమేశాడట ప్రియులారా. ఆ ఐదుగురు రాజుల యొక్క సైన్యాన్ని ప్రియులారా కొట్టి మట్టు పెట్టి ప్రియులారా అల్లంత దూరం ప్రియులారా వాళ్ళని తరిమేశారట. అప్పుడు వాళ్ళు పరారైపోతున్నప్పుడు ప్రియులారా ఎందుకు వీళ్ళు వచ్చారో అర్థమైపోయింది వాళ్ళకి. ఎందుకు వచ్చారు? లోతు కొరకు, లోతు భార్య పిల్లల కొరకు, వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులు మనం పట్టుకొస్తున్నామని. వాళ్లతో పాటు ప్రియులారా ఆ సొదొమ గొమొర్రా పట్టణస్తులు ఎవరెవరినైతే తీసుకెళ్తున్నారో, ఎవరెవరి ఆస్తినైతే తీసుకెళ్తున్నారో దాని అంతటిని కూడా విడిచిపెట్టి వాళ్ళు పరారైపోయారట. ఇది పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి ధర్మం. ఇప్పుడు మనం నూతన నిబంధన సంఘంగా ఉన్నాం మనం ప్రియులారా. మనం యేసు రక్తంలో కడగబడినటువంటి సంఘం ఇది. యేసు యొక్క ఆత్మ చేత నింపబడిన సంఘం ఇది.
ఈ సంఘం ప్రియులారా ఈ సత్యాన్ని ఎప్పుడైతే గ్రహించగలుగుతుందో అప్పుడే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ప్రతి మోకాలు నా యేసయ్య ఎదుట వంగునుగాక, ప్రతి నాలుక ఆయన్ని స్తుతించుదురుగాక. ప్రియులారా, ఇంకా మోకాళ్ళు వంగకపోవటానికి, ఇంకా ప్రియులారా ప్రజలు స్తుతించకపోవటానికి ఎవరు కారణం అంటే ఆయన పేరట పిలువబడినటువంటి మనమే కారణం. సత్యాన్ని గ్రహించక మన పిలుపు యొక్క ప్రభావం ఏంటో, మనల్ని ఎందుకు ప్రభు పిలిచాడో ప్రియులారా ఆ ఆధ్యాత్మిక సత్యాన్ని ఎరగక, ఈ లోకాన్ని నశించే ప్రజలను మనం పట్టించుకొనక ప్రియులారా మనను గురించి, మన కుటుంబాలను గురించి, మన పిల్లల గురించి మాత్రమే ఆలోచించే ఒక చెడ్డ క్రైస్తవ సంఘాన్ని ఈరోజు ఈ భూమి మీద నేను చూడగలుగుతున్నాను.